Hi friends, welcome back koya pradeep vlogs. ఎలా అయితే మాది డ్యూటీ, ఆవుల డ్యూటీ అనమాట. ఫుల్ ఈరోజు ఏం జరిగింది అన్నది అయితే మొత్తం వీడియో చేసాను. మాడుతున్నానా, వర్షం స్టార్ట్ అయిపోయింది. పిచ్చి డొంకలోనే తిరుగుతున్నాను నేనైతే వర్షంలోనే. Hi friends, welcome my channel. పొద్దు పొద్దునే వచ్చేసి పచ్చి కాడికి అయితే వచ్చాను అనమాట కలుపు తీయడానికి. ఫస్ట్ సారి తీసాం, మళ్ళా రెండోసారి కూడా బీభత్సంగా వచ్చేసింది కలుపు అయితే. అన్నయ్య వాళ్ళు నేను అయితే పొద్దునే వచ్చాం. ఎండ ఈ రెండు రోజులు బాగా వేస్తుందని పొద్దు పొద్దునే వచ్చి తీసేసి వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. పచ్చి కలుపు తీయడం అయిపోయిందా, పది అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు మళ్ళీ డ్యూటీ ఉంటుంది, ఆవులకి వెళ్ళే డ్యూటీ. ఆవులు మధ్యాహ్నం అయితే జస్ట్ రెండింటి నుంచి అయితే మబ్బు అయితే పట్టింది ఫుల్గా. లొకేషన్ అయితే మస్తు కనబడుతుంది అనమాట అసలు ఫోటో తీయడానికి అయితే బీభత్సంగా వచ్చేలాగా ఉంది వర్షం కూడా అసలు. ఫుల్ అప్పుడే మబ్బు పట్టింది, అప్పుడే వర్షం వస్తుంది. మొత్తం మబ్బు అంతా విరిగిపోయింది అనమాట. ఎండ పడుతుంది మా పామాయిల్ చేనులో. వర్షం వచ్చేటట్టు అయితే అనిపించట్లేదు అనమాట. చాలా మారిపోయింది ఇప్పుడు కిందటికి. వస్తే బాగుండేది వర్షం, వస్తారో రాదో చూద్దాం. దగ్గర గొడుగు కూడా లేదు. అబ్బా ఎంత లోతులో ఉంది ఇది, మనం తగిలిందా అంతే. ఏంటబ్బా ఏడు కట్టారు అమ్మ, వీడియో తీసుకుని వెళ్తుంటే నన్ను దెబ్బేస్తుంది ఇది. మా ఆవుల కాడ ఉన్నాం, అయ్యో ఆవులు దెబ్బ కింద వచ్చేలాగా ఉంది వర్షం అయితే ప్రస్తుతానికి. వర్షం వచ్చేలాగా ఉంది. గాలి అయితే మామూలు తోలట్లే, జల్లు జల్లు పడతానే ఉంది. వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మంచిగా నిలబడే మేస్తా ఉన్నాయి. వర్షం స్టార్ట్ అయ్యేలాగా ఉంది. ఇంక ముబ్బు పట్టి గాలి తోలుతుంది కానీ ఇంక వర్షం అయితే లేదనమాట. ఎట్టగైనా సరే గాలి అయితే తోలుతుంది కాబట్టి వచ్చేసిద్ది వర్షం అయితే. ఈరోజు ఫుల్లుగా దంచి కొట్టుద్ది. నేనైతే ఫోన్కి అయితే కవర్ అయితే ఏం తీసుకురాలే. ఈరోజు ఏం చేయడం ఏంటో, కవర్ లేదు, పైగా రెండు ఫోన్లు.
వర్షం వచ్చేస్తూనే ఉంది. అది తెల్లగా కనపడేది అదే అనమాట వర్షం. ఫోన్ నేను ఎందుకు తెచ్చుకున్నాను అంటే ఫ్రీ ఫైర్ ఆడతా ఫ్రెండ్స్, అందుకనమాట. ఇంకా ఫోన్ నాకు ఒక ఫోన్తో అది రీల్స్ చూస్తూ ఉంటాం, ఇన్స్టా అవన్నీ ఒక ఫోన్లో చూసుకుంటా. ఇంకో ఫోన్ అయితే అయితే ఫ్రీ ఫైర్ ఆడుకుంటా అనమాట. దీనికి సిమ్ ఉండదు, ఓన్లీ హాట్స్పాట్ ఒకటి ఆన్ చేసి అయితే ఫ్రీ ఫైర్ అవుతా. వర్షం అయితే రాని అప్పుడు అందాకైతే ఇదిగో ఈ సెట్ ఎక్కుదాం మనం. సెట్ ఎక్కామంటే ఇక్కడే మనం ఫ్రీ ఫైర్ ఆడేది. వర్షం అయితే ఇంకొచ్చేలాగా లేదులే కానీ ఇక్కడ కూర్చొని ఆడదాం, సిగ్నల్ మంచిగా వస్తుంది. ఆవులు అటు అయితే అటు మేస్తున్నాయి ఆవులు. గేమ్ ఆన్ చేద్దాం. ఇక్కడ రెండు ముప్పై రెండు అవుతుంది అనమాట టైం వచ్చేసి ఇప్పుడు. ఇంక చాలా టైం ఉంది. వర్షం వస్తే ఎక్కడో ఒక చోట చూసి చెట్టు కింద ఉండంపే తప్ప ఈ ఫోన్లో కవర్లు ఏం లేవు మన దగ్గర, తెచ్చుకోవాలి. మబ్బు ఇప్పుడిప్పుడే పట్టింది అనమాట బాగా. గేమ్ ఆడతాం మరి. గేమ్ ఆడుతున్నానా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక పిచ్చి డొంకలోనే తిరుగుతున్నా నేనైతే వర్షంలోనే. ఇప్పుడు దారి కూడా లేదు మళ్ళీ నేను మా పాత ఇంటికాడికి వెళ్ళడానికి. అబ్బో వర్షంలోనైతే గేమ్ ఆడేస్తున్నా నేను. వర్షం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, ఒక్క మాదిరి లేదు. మా ఇంటికాడికి వెళ్తున్నా నేను, పాత ఇల్లు కాడ. ఇంక ఇది తప్ప నాకు గొడుగు లేదు ఏం లేదన్నమాట. వెళ్దాం తప్పదు, ఈ డొంకలో వెళ్ళాల్సిందే ఇంక నేను. వర్షంలో తడవకూడదు అంటే. అయ్యి బాబాయ్ వచ్చేసాం ఇంటికాడికి అయితే. వర్షం తక్కువగానే ఉంది. నా గేమ్ అయిపోయింది. అరే అమ్మ గన్ను తీసుకుందాం. ఓకే ఒక గన్ను చాలు. వర్షం అయితే రావట్లేదు ఫ్రెండ్స్, కొంచెం తక్కువగా వస్తుంది అనమాట. కాకపోతే మన దగ్గర ఏం లేదు కాబట్టి ఇది మా ఇల్లు, పాస్ పాత ఇల్లు అనమాట ఇది. వాన అయితే తగ్గింది, గేమ్ ఆటోమేటిక్గా ఆపట్లేదు ఏమో. చలో వర్షం వచ్చి ఆగిపోయింది, ఎండ వస్తుంది అనమాట. టైం వచ్చేసి నాలుగు అవుతుంది. కరెక్ట్ ఐదింటికల్లా మనం వెళ్ళిపోవడం బయలుదేరి ఇంటికి. ఓ ఎర్రగా మనం బయలుదేరే టైం అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనం ఇంటికి వెళ్ళిపోదాం. నాలుగు యాభై అవుతుంది. ఆవులు కూడా అయితే దారి పడ్డాయి అనమాట, వెళ్ళిపోతున్నాయి దొడ్డికాడికి. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మనకి చాలా టైం అయిద్ది అనమాట. మనం ఇటు తిరిగి వచ్చినా కూడా ఈ వాగు అయితే దాటదు ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇటు ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఇట్టే పోవాలా. మనం ఏ సందులో వచ్చినా ఇదే దారి. ఇది ఒకవేళ ఫుల్లుగా వర్షం వచ్చి నీరు వెళ్తాం మరి దాటడానికి కుదరదు. ఒకసారి ఈ వీడియో కూడా చేశాను అనమాట. వాగు పడ్డప్పుడు మన వాళ్ళు చేపలు పడతా ఉన్నారు ఈ వాగు దగ్గరే.
ఇప్పుడే రోడ్డు ఎక్కాం ఫ్రెండ్స్. రోడ్డు ఎక్కిన తర్వాత ఇక మనం ఇక్కడ నుంచి అయితే దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు పోవాలా మన ఆవులు కట్టేసే కాడికి. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అయింది అన్నది మొత్తం చూపిస్తా. ఇప్పుడే ఇక నాలుగు ఎనభై యాభై ఎనిమిది అవుతుంది కాబట్టి. ఇదే మా ఊరు ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు ఇళ్ళు ఉంటాయి అన్నమాట ఎంట్రింగ్లోనే. ఇది మా గుట్ట. ఇటు ఉండే మా చేనులు అనమాట, పత్తి చేనులు. ఇంక చిన్నగానే ఉన్నాయి, సరే ఎదగలేదు కూడా అనమాట ఈ సంవత్సరం. ఇక్కడ నాలుగు ఉంటాయి. ఇంకా ఎదరికి వెళ్ళంగా ఊరు ఉంటుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో తగిలే ఇల్లే ఇక్కడ. ఇంకా వెళ్తానే ఉన్నాం మేమైతే, ఇంక వెళ్ళలేదు అనమాట దొడ్డి దగ్గరికి కూడా. చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ రావడం అనమాట. ఇది మా ఊరు అనమాట అటు సైడు. ఇంక మన కొద్ది దూరం పోవాలి. టైం వచ్చేసి ఐదు నలభై రెండు అవుతుంది. మనం అక్కడ నాలుగు యాభై ఎనిమిదికి బయలుదేరినాం. ఇక్కడ వచ్చేసరికి ఐదు నలభై రెండు అవుతుంది. దగ్గర దగ్గర గంట జర్నీ అనమాట అక్కడ నుంచి రావడం మనకి దొడ్డి దగ్గరికి. ఇక్కడ అదే అనమాట మా పాక. అక్కడే కట్టేస్తాం ఆవులను అయితే. మళ్ళీ కట్టేసిన తర్వాత మీకు ఒక వీడియో చూపిస్తా. ఆవులు అయితే మొత్తం కట్టేసాం ఫ్రెండ్స్. ఎడ్లు వరకు ఇక్కడ కట్టేస్తాం అనమాట. ఆవులు అయితే దొడ్లో పెట్టేస్తాం. అన్ని ఆవులను కట్టేయలేం కాబట్టి మనమైతే కట్టేసాం వీటిని అయితే. ఇది నేను డైలీ చేసే పని అనమాట. ఎలా అయితే ఆవుల దొడ్లో పెట్టేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను నేను. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతటితో వీడియోని అయితే కంప్లీట్ చేస్తున్నా. ఇది నా ఒక్క రోజులో చేసే పని అనమాట నేనైతే.